హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త ప్రాంతాన్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. మీలాగే నేను కూడా ఆ కొత్త ప్రాంతానికి వెళ్తున్నాను. ఆ గ్రామంలో ఇంతకుముందు ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇప్పుడైతే ఆ గ్రామానికి వెళ్తున్నాను అనమాట. ఆ గ్రామం పేరు కాకూరు గ్రామం. సో మీలాగా నేను కూడా కొత్త అనమాట. సో యూట్యూబే ఇలా కొత్త కొత్త గ్రామాలని <laughs> విజిట్ చేయమని నాకు పంపిస్తున్నట్టుగా ఉంది. మీకోసం, నా కోసం ఆ కొత్త ప్రాంతాన్ని నేను చూసింది కాక మీకు చూపించాలనుకుంటున్నాను ఆ గ్రామం. ఇలాంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి గ్రామాన్ని కూడా నేను చూపించాలనుకుంటున్నాను. ఎక్కువగా హిడెన్ విలేజెస్ అనేవి నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను అనమాట ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో. సో మీరందరూ ఈ వీడియో చివరి దాకా చూడండి. మీ సజెషన్స్ కూడా నాకు చాలా అవసరం. కొత్తగా ప్రయత్నం అనేది నా ఆలోచనలో మేబీ ఇంతే ఉండొచ్చు, కానీ మీ ఆలోచనలో ఎక్కువ ఉండొచ్చు. సో మీ సజెషన్స్ అయితే మాకు ఎప్పుడూ ఇస్తూనే ఉండండి. Thank you అండి. చూసేద్దాం అయితే గ్రామానికి వెళ్ళిపోదాం రండి. సో కాకూరు గ్రామానికి వెళ్ళే దారిలో చూడండి, దారిని ఎలాగంటే ప్రొక్లీనర్తో ఎలా కట్ చేస్తారు చూడండి రోడ్డు. ఇది చూడడానికి బాగుంది. ఇంకా మట్టి రోడ్డు. వర్షాకాలం అయితే నాకు తెలిసి ఇది ఎలా ఉంటుందంటే ఐస్ క్రీమ్ అయిపోయినట్టు అయిపోద్ది. చూడండి, ఇదిగో బాగుంది కదా లొకేషన్ అయితే బాగుందండి, చాలా సూపర్గా ఉంది లొకేషన్ అయితే. కానీ వర్షాకాలం అయితేనే ఈ ప్లేస్లో ఎక్కువగా ఇబ్బంది పడుతూ వెళ్ళాల్సి వస్తుంది వీళ్ళు. నిజంగా ఇలాంటి గ్రామాలు ఏంటంటే కొండపోడు భూములు అంటారు మాకేసి, కొండపోడు భూములు ఎక్కువ అండి. అలాగే వీళ్ళు ఎక్కడైతే వ్యవసాయం చేస్తారో ఇంకా అక్కడ ఒక చిన్న విలేజ్ లాగా మారిపోతూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళని చూసి ఒకరిని చూసి ఒకరు వెళ్ళి అలాగ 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 అలా అడవుల్లోనే వీళ్ళ నివాసం అదే ఒక గ్రామంగా తయారైపోద్ది అనమాట. మ్యాక్సిమం అదే అనమాట, అందరికీ తెలియాలి. కొండపోడు గురించి వెళ్ళిపోతారనమాట ఆ ప్రాంతానికి. వెళ్ళిపోయి ఊరికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో లేకపోతే 7 కిలోమీటర్ల దూరంలో ఊరికి ఉంటారన్నమాట. ఉండి అక్కడే వ్యవసాయం చేసుకుంటూ ఆ తర్వాత ఇంకా అక్కడే ఇంకా ఊరికి కొండకు దూరం అయిపోయి ఇంకా అక్కడే ఉండిపోతూ ఉంటారన్నమాట. ఉండిపోయి ఒకరు చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అలాగా ఒక చిన్న గ్రామంగా తయారైపోద్ది అనమాట. అలాంటి పరిస్థితిలో ఉంటారన్నమాట మా వాళ్ళు. ఎంత దూరం అమ్మ కాకూరు ఇక్కడ నుంచి? ఇంకా
దగ్గరకనే అయ్యా, దగ్గర అయిపోయావులే.
ఇంకా దగ్గర? ఇంకా ఆహా. ఏం పేరు బుడ్డడి పేరు?
అది బుడ్డాడు పోయిరాదు ఉత్త సిరి అంత సాటడమ్మ.
సిరియా అమ్మాయా?
అమ్మాయి.
Okay okay okay. ఏం పేరమ్మా మీ పేరు?
పల్లెలంకేమ్మ.
పల్లెలంకయ్యమ్మా. ఆహా. మీ చేను ఇక్కడ ఉందా దగ్గరలో?
చేసి జేపర్లు పోతాను.
జేబర్లా? ఆహా. సరే సరే సరే. భోజనం చేశారా?
భోంచేసే మళ్ళీ
ఎంతమంది మీరు మొత్తం?
మా జట్ట.
మీ జట్టు ఎంతమంది?
మా జట్ట అబ్బాయిలు ముగ్గురు, అమ్మాయి ఒకటి, నలుగురు.
అబ్బాయిలు ముగ్గురు, అమ్మాయి ఒకటి.
అమ్మాయి ఒకటి, లాస్ట్.
ఆహా. మొత్తం అందరు వ్యవసాయమేనా? చదువుకుంటున్నారు పిల్లలు ఎవరైనా?
అంత చదువులు అయిపోయినాయి.
చదువులు అయిపోయినాయి. పెళ్ళిళ్ళు చేస్తారా?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒక బిడ్డ, ఇంకా మళ్ళీ ఇది మూడోది వీళ్ళ అమ్మ పెద్ద అబ్బాయికి.
ఆహా, అవునా? మీ ఊరు చూద్దామని వస్తున్నాను కాకూరు.
చూడండి చూడండి, ఏం పర్వాలేదు.
సరే అమ్మా, ఉండండి.
మనదే.
హాయ్ అండి, వచ్చేసాం మనం ఫైనల్ అయితే కాకూరు గ్రామానికి రీచ్ అయిపోయామన్నమాట. ఇది అల్లూరి జిల్లా maredumilli మండలానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మినిమం. చూసారా ఎంత బాగుంది విలేజ్. చుట్టూ చక్కగా కోకోనట్ ప్లాంట్స్ అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. నాకైతే అద్భుతంగా ఉంది. మంచి ఫ్లవర్స్ చూసారా? దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు కోకోనట్ ప్లాంట్స్ ఇలా ఉన్నాయన్నమాట. చూసారా, అన్నీ కొన్ని పెంకుటిళ్ళు, కొన్ని రేకిళ్ళు కనిపిస్తూ ఉంటాయి మనకి. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే ఈ వెదరు చాలా బాగా నచ్చిందనమాట. చూసారా టమాటా ప్లాంట్స్ చూస్తున్నారా? ఏమేమి వేస్తారు ఇప్పుడు? ఏమేమి ఉన్నాయి అందుబాటులో మనకి?
ఇప్పుడు జాబర్లు
జాబర్ చెట్టు, తర్వాత నిమ్మ, డబ్బ చెట్లు, అంతే.
అంతే.
జాబర్ బాగుంటుంది ఇక్కడ ఆదాయం.
ఆదాయం బాగుంటుంది మరి.
ఏం పేరు తాత మీ పేరు?
సుగ్గిరెడ్డి.
సుగ్గిరెడ్డి. ఎంతమంది అబ్బాయిలు?
నలుగురు.
నలుగురు అబ్బాయిలు. ఆహా.
ముగ్గురు, ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు.
అవునా? ఆహా. ఆహా. ఓకే. జాబ్ చేస్తున్నారా? ఉద్యోగం చేస్తున్నారా?
ఒక ఆడపిల్ల చేస్తాను, ఒక మగోడు చేస్తున్నాను.
ఆహా.
ఒక ఇద్దరు కాలే.
ఖాళీయా?
నొప్పులు, కాళ్ళు వాపులు.
అయ్యయ్యో. మందులు వేసుకుంటున్నారా? మందులు వేసుకుంటున్నారా? తగ్గుతుందా?
ఏం తగ్గుతున్నావులే, తగ్గని రాడా. వేసుకుంటానే ఉండు మందులు. ఆ పని.
ఆహా, మందులు ఇచ్చారా? ఓకే, వేసుకోండి తగ్గుతుంది. చెక్క మందులు వాడుతున్నారా లేకపోతే ఇంగ్లీష్ మందులు వాడుతున్నారమ్మా?
ఇంగ్లీష్ మందులేనండి.
ఇంగ్లీషే చిక్క మందులు లేవు.
ఇంగ్లీష్ మందులే వాడండి. చెక్క మందులు ఏంటంటే అవి ఒక్కోసారి ఉపయోగపడతాయి, ఒక్కోసారి ఒక్కోలా పనిచేస్తాయి.
చెక్క మందులు. ఇది ఒక డాక్టర్ రాసిచ్చాను.
ఆసుపత్రి చూపించుకున్నాను.
ఓహో, ఇక్కడికి వెళ్ళి చూపించుకోవాలా? ఓ, కాంప్లెక్స్ దాటిన తర్వాత ఆర్థోపెడిక్ దానవాయిపేట. అది ఫ్యామిలీ అంటే మామూలుగా ఉండదు. ఏ ఎక్కుతి ఎక్కుతి ఎక్కుతి. ఏం పేర్రా నీ పేరు? ఏం పేర్రా? వీటిని జాప్రా సీడ్స్ అంటారండి. ఏంటంటే కోసి పిక్కను వేరు చేసి ఆ పిక్కను ఏంటంటే అమ్ముతారనమాట. కొంచెం కష్టంతో కూడుకున్న పని అనమాట. చూసారా ఈ హౌసెస్ ఏంటంటే ఓల్డ్ స్ట్రక్చర్, గుమ్మం ఎలా ఉందో చాలా బాగుంది కదా. నాకు చాలా బాగా నచ్చింది. మీ గురించి స్పెషల్గా చూపిస్తున్నాను. ఏం పేరమ్మా నీ పేరు?
మహేందర్ రెడ్డి.
మహేందర్ రెడ్డి. ఏం చదువుతున్నావు?
First class.
First class, very good. మరి ఈరోజు స్కూల్కి వెళ్ళావా? మీ డాడీ మమ్మీ ఇక్కడే ఉంటున్నారా?
Mummy.
మరి మీ అమ్మమ్మ ఏం చేస్తుంది? మీ అమ్మమ్మ అమ్మమ్మ పనిలో అమ్మమ్మ ఉందా? మరి భోజనం చేస్తావా? ఓకే, బాగా చదువుకుంటున్నావా? చెల్లి తమ్ముడు ఉన్నారా? స్కూల్లో పాటలు బాగా చెప్తున్నారా? బాగా చెప్తున్నారా? మరి ఈరోజు ఏం నేర్చుకున్నావు? కీర్తిశేషులు పల్లాల జియ్యప్ప రెడ్డి గారండి. చాలా ప్రాముఖ్యత, చాలా పబ్లిసిటీ ఉన్న వ్యక్తి అనమాట. ప్రజెంట్ మన మధ్యలో లేరు. ఆయన ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో విశేషమైన కృషి చేశారన్నమాట. ఈ యొక్క Maredumilli మండలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున విశేషమైన కృషి చేశారన్నమాట. ఆయన రాజకీయం ప్రారంభించిన మొదటి దశలో ఇక్కడ నుంచి ఏంటంటే ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ఆయనకు చాలా చక్కగా మోటివేషన్ చేసి చాలా చాలా పార్టీ కార్యక్రమంలో ఆయనను ఆహ్వానించడం జరిగింది. ప్లస్ నీలం సంజీవ్ రెడ్డి గారి మీదుగా ఆయనకి ఏంటంటే సన్మానం చేసి ఒక జ్ఞాపికనైతే అందించారండి. నీలం సంజీవ్ గారు రెడ్డి గారు అంటే ఆయన ఒక ప్రఖ్యాతిగాంచిన పొలిటీషియన్ అనమాట కాంగ్రెస్ పార్టీలో. మీరు అతని గురించి చదవచ్చు గూగుల్లోని. చూసారా, అంటే కాకూర్కి గ్రామం దగ్గరలోనే రివర్ ఉందన్నమాట. ఆ రివర్ దగ్గరికి మనం వెళ్దాం. వెళ్ళేటప్పుడు ఈ దృశ్యాలు చూడండి, చాలా చాలా అందంగా మనకు ప్రకృతి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇక్కడ చుట్టూ పైపులు ఏంటంటే రబ్బర్ ప్లాంట్స్, తర్వాత చింత చెట్లు, మామిడి చెట్లు, తర్వాత జాఫ్రా ప్లాంట్స్, డబ్బా చెట్లు, నిమ్మకాయ చెట్లు ఇవన్నీ పెంచుతూ ఉంటారన్నమాట ఈ ప్రదేశంలో. ఇప్పుడైతే మనం దగ్గరలో ఉన్న పాములేరు రివర్ ఉందండి, ఆ రివర్కి వెళ్దాం. చూస్తున్నారా ఎంత కొండలు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి, పెద్ద కొండలు, సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే. నాకు పిచ్చి ఎక్కిచ్చేస్తుంది.
చూసారండి, ఇప్పుడు మనమైతే పాములేరు రివర్కి వెళ్దాం. ఈ కాకూరు గ్రామానికి దగ్గరలో పాములేరు రివర్ ఉందన్నమాట. ఇది ఎన్నో మైళ్ళ నుంచి ప్రయాణం చేస్తూ ఏజెన్సీ గ్రామాలన్నింటినీ టచ్ చేస్తూ ఉంటుంది అనమాట ఈ పాములేరు రివరు. ఇదివరకు వాలమూరు గ్రామంలో మీకు పాములేరు రివర్ అనేది చూపించాను కదండి. ఆ రివర్ ఇక్కడ నుంచే మనకు టచ్ అవుతూ ఉంటుంది అనమాట. చూపిస్తాను రండి, చాలా బాగుంటుంది. చూసారా? <laughs> రండి రండి రండి. ఇక్కడికి చాలా వన్యప్రాణులు చాలా వస్తూ ఉంటాయి. పందులు, గొర్రెలు, అడవి కోళ్ళు, కుందేలు, చాలా అడవి గేదెలు కూడా అనుకోవచ్చు, అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా నది ప్రవాహం చూడండి ఎలా ఉందో. ఓ my God, పడిపోతా ఉన్నాను. కొంచెం మెత్తగా ఉంది భూమి. చూసారా? ఇదేనండి పాములేరు రివర్. ఎలా ఉంది? బాగుందా? సూపర్ కదా, <laughs> చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో అయితే ఇంకా చిల్డ్రన్స్, పెద్దోళ్ళు అందరూ వచ్చి ఇక్కడ జలకలాడుతూ ఉంటారంట. చూసారా ఎంత బాగుందో చూడండి ప్లేస్. చూస్తున్నారా నది ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ చూడండి. నిజంగా కాకూరు గ్రామస్తులు నిజంగా అదృష్టవంతులు, ఎంత మంచి అందాలన్నీ అనుభవిస్తున్నారు. చూసారా, నేను కూడా ఈ నది మధ్యలో ఉన్నాను. ఈ నది దగ్గరలో ఏంటంటే వ్యవసాయం చేస్తూ ఉంటారండి ఎక్కువగా. తర్వాత వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్ళి ఆ మొక్కలకి వాడడం, తర్వాత వాళ్ళు అలసిపోయి వచ్చినప్పుడు కానీ సంథింగ్ వాళ్ళ హ్యాపీనెస్ని ఈ నది చేరువలో ఎక్కువ షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారనమాట. తర్వాత ఈ నది గురించి నిజంగా చెప్పాలంటే కాకూరుకి నిజంగా కాకూరి ఒక అద్భుతమైన ప్రదేశం అని చెప్తాను నేను. కాకూరు గ్రామానికి నిజంగా ఆ గ్రామస్తులు చాలా అదృష్టవంతులు. ఎంత చక్కని నది మధ్యన, ఎంత బ్యూటిఫుల్ వాతావరణం, చక్కని వెదరు, ఇలాంటి వెదర్ మధ్యలో వాళ్ళు ఉన్నారంటే చాలా గ్రేట్ అనమాట. చుట్టూ ఏంటంటే వెదురు మొక్కలు ఉంటాయండి, బ్యాంబోస్ కటింగ్ జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే దగ్గరలో నేను వచ్చేటప్పుడు చూశాను, ఆ రబ్బర్ ప్లాంటేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చూసారా, నేనైతే సగం నానిపోయాను. <laughs> నానిపోయి నది మధ్యలోకి వచ్చి మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. కప్పే గడ్డి అనమాట. గడ్డి ఏంటంటే చాలా చోట్ల లొకేషన్ చాలా బాగా కవర్ అవుతూ ఉంటాయి అనమాట. ఈ గడ్డి చూడండి, ఈ గడ్డిలో ఈ లొకేషన్ చూడండి ఎలా ఉంటుందో.
నిజంగా నది చూడడానికి బాగుంది కానండి, ఎక్కువ స్లిప్ అయిపోతుంది అనమాట. ఇది వర్షాకాలం వస్తే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పెద్ద నది ప్రవాహం జరుగుద్దటండి. చూసారా? కానీ అక్కడ వాళ్ళు ఇటు రాలేరు, ఇటు వాళ్ళు అటు అటు వెళ్ళలేరు అనమాట. వర్షాకాలం వస్తే అంత పెద్దగా ఫ్లో అవుతుందంట. ఇది నడుస్తున్నాను అవతలకి, చూడండి అవతలకి వెళ్తున్నాను అనమాట, లేకపోతే జారిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. చూసారా? చాలా కూల్గా ఉన్నాయి వాటర్ అయితే, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది, చక్కగా ఉంది. కొన్ని ఫేస్ వాష్ చేసి మంచిదే బాబా. చూసారు కదండి, మొత్తం నానిపోయాను అనమాట పాములేరు వాగులో దిగి. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కువగా జాఫ్రా ప్లాంట్స్ బాగా ఎక్కువ వ్యవసాయం చేస్తూ ఉంటారనమాట. జాఫ్రా ప్లాంట్స్ చూడండి ఒకసారి. జాఫ్రా ప్లాంట్స్ నిజంగానే చాలా పెద్ద పని అనమాట వీళ్ళకి. ఈ పిక్క ఉంది కదండి, పిక్క అంతా రాలగొట్టి మొత్తం ఫిల్టరైజేషన్ చేసి మార్కెట్లో అమ్ముతారనమాట. చూసారా, పిక్కలు కొన్ని చూపిస్తాను, చేసి ఉంటారు, కొన్ని కొన్ని పెట్టాను నేను. ఇదిగోండి చూసారా, ఈ పిక్కలన్నింటిని ఏంటంటే మార్కెట్లో అమ్ముతారనమాట. వీళ్ళ ప్రధాన వృత్తి కూడా జీవనాధారం కూడా ఇదే అని నేను చెప్తాను. వాహ్, కాకూరు అడవుల్లో నడుస్తున్నానండి. నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం, చాలా ఆహ్లాదకరంగా చాలా జాలీగా ఉంది. నిజంగా ఒక్కసారిగా నేచర్ని మనం పలకరిస్తే ఎలా ఉంటుందంటే చాలా పీస్ఫుల్గా, మనస్ఫూర్తిగా, శాంతిగా ఉంటుందండి, మనశ్శాంతిగా. చూసారా, వారే వాహ్, చాలా బాగుంది.
ఈవినింగ్ 5 గంటలకే మంచు పడుతుంది అనమాట. చూసారా? చూసారు కదండి, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. కాకూరు గ్రామానికి దగ్గరలో ఉన్న నది చూశాను. తర్వాత వాళ్ళు అంతర పంటలుగా రబ్బరు, తర్వాత జాఫ్రా, చాలా చాలా అంతర పంటలు పండిస్తున్నారండి. చాలా బాగా నచ్చింది అనమాట. ఈ విలేజ్ ఏంటంటే మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ విలేజ్లో ఏంటంటే చెప్పుకోదగలిసిన విషయం ఏంటంటే 75% అందరూ చక్కగా చదువుకున్న వాళ్ళే. నిజంగా ఏజెన్సీ ట్రైబుల్లోకెల్లా ఈ గ్రామాన్ని మనం ఎంచి చెప్పొచ్చు అనమాట, గుడ్ ఎడ్యుకేషన్ పీపుల్స్ అని. సో కొంచెం డెవలప్ అయిన ప్రాంతం అనమాట. ఈ ప్రాంతాన్ని మీకు చూపించడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు ఎవరన్నా ఈ గ్రామాన్ని విజిట్ చేయాలనుకున్నా, సందర్శించాలనుకున్నా నిజంగా అద్భుతం అనమాట. మీరు చూడవచ్చు గ్రామాన్ని, దగ్గరలో ఉన్న పాములేరు నదిని చూశారు కదా, ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది. చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నిజంగా గ్రామస్తులకి అందరికీ నిజంగా I'm very thank you so much అండి. ఓకే, మరొక మంచి వీడియోతో మరొక హిడెన్ విలేజ్ మీకు తప్పకుండా నేను చూపిస్తాను. ఓకేనండి, thank you so much అండి. Bye bye.